హాయ్ అండి, welcome to Mayuri home. అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, టీ తాగారా? మా పిల్లలు ఇద్దరైతే సెవెన్ థర్టీకే వెళ్ళిపోతారు ఫ్రెండ్స్. నేను ఖచ్చితంగా ఫోర్కి ఫైవ్కి లేస్తేనే ఇంట్లో పని అయితే అవుతుంది. ఇంకా త్రీ థర్టీకి అలా లేస్తే పూజ అవుతుందన్నమాట. కానీ పిల్లలు వెళ్ళిన తర్వాతనే దీపారాధన అయితే చేస్తూ ఉన్నాను. ఈరోజు వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇలా నేచర్ని అయితే మీ అందరికీ చూపిస్తూ నేను కూడా ఆస్వాదిస్తూ ఉన్నాను అనమాట. నా మైండ్ రిలాక్స్ అవ్వాలి, నన్ను నేను యాక్టివ్ చేసుకోవాలి అంటే ఇలా చిన్న చిన్న వాటిలోనే నేను సంతోషం అనేది చూస్తూ ఉంటాను. అందుకే నాకు నేచర్ అంటే చాలా అంటే చాలా ఇష్టం. దాంతోపాటు ఈ పారిజాత చెట్టు పూల స్మెల్ అనేది చాలా అంటే చాలా పాజిటివిటీని క్రియేట్ చేస్తుంది. ఒక్కసారి మనం చెట్టు దగ్గరికి వెళ్ళి స్మెల్ చూసాము అంటే పూల స్మెల్ మైండ్లో ఒక్కసారి పాజిటివిటీ అనేది క్రియేట్ అయిపోతుంది అనమాట. ఇలా మళ్ళీ నేను నన్ను నేను యాక్టివ్ చేసుకొని మిగతా పని అయితే చేస్తూ ఉంటాను. నాకు నేచర్ అంటే ఎందుకో తెలియదు ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఇష్టం అనమాట. నన్ను నేను యాక్టివ్ చేసుకోవాలి అంటే ఇలా చెట్ల దగ్గరికి వచ్చి ఇలా మాట్లాడిస్తూ నేను మళ్ళీ బయటకు ఇంట్లకు ఇలా వెళ్తూ ఉంటానన్నమాట. ఈరోజు పని అయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మంచం పైన బట్టలు ఇవన్నీ వేసాం కదా. ఈరోజు ఎక్కడక్కడే నీట్గా అయితే సర్దాలి. నిన్న సర్దాలనుకున్నాను, నిన్న కొంచెం హెల్త్ సహకరించక సర్దలేదనమాట. ఈరోజు సర్దుతాను ఖచ్చితంగా. అసలు ఎంత చిందరవందరగా అయినాయి అంటే బట్టలు, ఇవి ఎక్కడక్కడ నీట్గా పెడితేనే నాకు హ్యాపీగా ఉంటుంది. నేను ఎలా నీట్గా ఉంటానో నా ఇల్లు కూడా అంత నీట్గా ఉండాలి అనేది నాకు అనిపిస్తూ ఉంటుంది అనమాట. పనిలో పడి నన్ను నేను మర్చిపోవాలి అనేది నా ఆలోచన. అందుకే ఎప్పుడు మైండ్ని మనసుని ఖాళీగా ఉంచొద్దు. అందుకే ఇలా ఎప్పుడూ హ్యాపీగా ఉంటూ ఇష్టమైన పనులు చేసుకుంటూ పనిలో నన్ను నేను బిజీగా ఉంచుకుంటూ ఉన్నాను అనమాట. కానీ లోపల ఎంత పెయిన్ ఉంది అనేది ఎవరికి తెలియదు. కానీ ఆ పెయిన్ని బయటకు కనిపించకుండా హ్యాపీగా ఉండడానికే ప్రయత్నిస్తాను. మెయిన్గా జరిగిపోయిన వాటి గురించి ఆలోచిస్తే జీవితం ముందుకు వెళ్ళదు. ఇక ముందు జరిగేదే ఆలోచిస్తూ హ్యాపీగా ఉండాలి అనేది నా ఆలోచన. నచ్చితే వీడియో లైక్ చేయండి. వీడియోస్ ఎలా ఉంటున్నాయి అనేది కూడా కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మీ అందరితో మీట్ అవుతా. సాయంత్రం కలుస్తాను.